జిందాబాద్, జిందాబాద్. 4 లక్షల పేదలందరినీ పట్టాలను, పట్టాలను, పేదల ఇందిరమ్మ ఇళ్లను, ఇందిరమ్మ ఇళ్లను అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను. జిందాబాద్, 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 జిందాబాద్. మెరుపులోన మెరుపు ఉంది, మెరుపులోన మెరుపు ఉంది. జిందాబాద్.
రోడ్లు, రోడ్లు, పట్టాలు, తాగునీరు, కరెంటు, ఇందిరమ్మ ఇళ్లను, ఇందిరమ్మ ఇళ్లను.
కరెంట్ సౌకర్యంలో, కరెంట్ సౌకర్యం, రోడ్డు సమస్యలు, రోడ్డు ఇళ్ళ స్థలాలను, ఇళ్ళు, ఇళ్ల పట్టాలు, భూములలో గుంటలేసుకున్న వారికి అందరికీ ఇళ్ల పట్టాలు. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
లేదు, కుండలొక్క మెతుకు లేదు. కుండలికి జాగలేదు, కుండలొక్క మెతుకు లేదు. గరీబోళ్ళ బాధలింటరా ఓ ముఖ్యమంత్రి, గరీబోళ్ళ బాధలింటరా ఓ ముఖ్యమంత్రి, పేదోళ్ళ బాధలింటరా మా ముఖ్యమంత్రి.
MCPI(U)
ఈడ పోయి డిస్టర్బ్ అవుతారు.
గరీబోళ్ళ బాధలు వింటారా ఓ ముఖ్యమంత్రి, గరీబోళ్ళ బాధ చూస్తావా ఓ ముఖ్యమంత్రి?
ఆయన సాగర్ మనం పిలిచింది.
పాముల తెల్లతోటి కిలకిల గండము ఆయే, పాముల తెల్లతోటి కిలకిల గండము ఆయే, కట్కా చీకట్లో మా బతుకులు తెల్లారిపోయే, కటికా చీకట్లో మా బతుకులు తెల్లారిపోయే, మా బాధలు ఎవరు చూస్తారు కలెక్టరమ్మ, మా గోడును ఎవరు వింటారు ఓ ముఖ్యమంత్రి,
ఈ పాట రికార్డ్ చేయి. జూమ్ పెట్టు, జూమ్ పెట్టు.
మా గోడు.
Marxist Communist Party of India United Warangal జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా కలెక్టరేట్ ముందు పేద ప్రజల యొక్క గుడిసెవాసుల యొక్క సమస్యల్ని పరిష్కరించాలని ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి ఈ ధర్నా కార్యక్రమం కలెక్టర్ గారిని కలిసి మెమోరాండం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా ఈ దేశంలో ఇప్పటికీ ఇల్లు లేనటువంటి వాళ్ళ సంఖ్య కోట్లలో ఉండడం, ఒకవైపు పేదరికం మరింత పెరుగుతూ ఉండడం జరుగుతూ ఉన్నది. కానీ ప్రభుత్వాలు మాత్రం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దేశంలో బాగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పేదరికాన్ని నిర్మూలించాం, ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇల్లు కట్టించామని చెప్పి ఇవాళ ప్రపంచంలోనే 4వ స్థానంలో భారతదేశం అభివృద్ధి చెందిందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ వాస్తవంగా ఇప్పటికీ 80 కోట్ల మంది పేద ప్రజలకు సబ్సిడీ బియ్యం ఇస్తే తప్ప వాళ్ళకు పూట గడవనటువంటి పరిస్థితి భారతదేశంలో ఉన్నది అనంటే, 80 కోట్ల మంది సబ్సిడీ బియ్యం మీద ఆధారపడి బ్రతుకుతున్నారు అనంటే మన దేశం ఈ స్వాతంత్ర కాలంలో ఎంత అభివృద్ధి చెందిందో పైకి మేడిపండు లాగా కనపడతా ఉన్నది. వాస్తవంగా ఈ యొక్క ప్రభుత్వాలు చెప్పేటి అనేటువంటిది డొల్లా అనేటువంటిది ఈ రోజు వందలాదిగా ఇక్కడికి కదిలొచ్చినటువంటి ప్రజలే నిదర్శనం. ఇంతకుముందు ఐక్య ప్రజానాట్య మండలి రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కన్న వెంకన్న గారు పాట పాడినట్లుగా పేద ప్రజలకు రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజలకు కనీసం 60 గజాల స్థలానికి పట్టా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. పట్టాలు ఇచ్చినా పక్కా ఇండ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, నీటి సౌకర్యం కానీ కల్పించనటువంటి పరిస్థితి ఈ రోజున ప్రభుత్వాలు కలిగి ఉన్నాయి. పేదవాళ్ళని ఏ రకంగా ఆ గుడిసెల నుంచి తరలించాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నారు తప్ప వేలాది ఎకరాల భూములు ఆక్రమించినటువంటి రియల్ ఎస్టేట్ మాఫియాను మాత్రం అరికట్టలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు చూస్తా ఉన్నాం. ఈనాడు ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే వేలాది ఎకరాల భూములు రియల్ ఎస్టేట్ మాఫియా ఆక్రమించుకొని దర్జాగా బ్రతుకుతా ఉన్నారు. కానీ ఇవాళ జక్కలోది కానీ, ఇంకా ఉర్సు ప్రాంతంలో ఉండబడినటువంటి భూములు కానీ, గీసుగుండ దగ్గర ఉండబడినటువంటి భూములు కానీ, నర్సంపేటలో ఉండబడినటువంటి ప్రభుత్వ భూములు కానీ పేదవాళ్లకు పట్టాలు ఇవ్వమని చెప్పి సంవత్సరాల నుండి ప్రజలు పోరాటం చేస్తూ కలెక్టర్ కార్యాలయం చుట్టూ చెప్పులు అరిగేటట్టుగా తిరుగుతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోనటువంటి ఒక దయనీయ పరిస్థితి ఉంది. కానీ ఎన్నికల్లో ప్రభుత్వమే ఇచ్చింది, 60 గజాలు ఉండబడినటువంటి ప్రతి గుడిసెవాసికి పట్టాలు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పి. కానీ ఇప్పుడు 20 నెలలు అధికారంలోకి వచ్చి కానీ ఎక్కడ కూడా ఏ గుడిసెవాసుల దగ్గరికి వెళ్ళి ఇందిరమ్మ ఇల్లుకు ముగ్గు పోసినటువంటి పరిస్థితి లేదు. అక్కడ ఇందిరమ్మ ఇల్లు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. గతంలో బీఆర్ఎస్ పాలనలో అదే జరిగింది. డబుల్ బెడ్రూములు కట్టిస్తామని చెప్పారు, డబుల్ బెడ్రూములు కట్టారు. కానీ ఆ డబుల్ బెడ్రూమ్ల యొక్క పంపిణీ లేదు.